ఆధునిక సాంకేతికతను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవాలి. లేకపోతే పోటీ ప్రపంచంలో నెగ్గకు రావడం కష్టం. ఒకప్పుడు సమాచారం కోసం పుస్తకాలతో రోజుల తరబడి కుస్తీ పట్టేవారు. ప్రస్తుతం ఇంటర్నెట్ పుణ్యమా అని నిమిషాల వ్యవధిలోనే అవసరమైన సమాచారం లభిస్తోంది. ప్రస్తుతం ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న వాళ్లతో పాటు విద్యార్థులు టెక్నాలజీని వినియోగించుకుని మంచి ఫలితాలు రాబడుతున్నారు.
చూశారుగా వీళ్లంతా ఇంటర్నెట్ సహాయంతో ఎలా చదువుకుంటున్నారో, వాళ్లకు కావాల్సిన సమాచారం ఇంటర్నెట్ వినియోగించి ఎలా రాబడుతున్నారో. వీళ్లల్లో ఉద్యోగాల కోసం సన్నద్ధమయ్యే వాళ్ళు ఉన్నారు, పై తరగతుల కోసం కుస్తీ పడుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా పుస్తకాలతో పాటు ఇంటర్నెట్ వినియోగించుకుంటూ వాళ్లకు కావాల్సిన సమాధానాలు రాబడుతున్నారు. ప్రస్తుతం అనేక పోటీ పరీక్షలు ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు. అందుకు సన్నద్ధమయ్యేందుకు టెక్నాలజీని వినియోగించుకుంటున్నారు. పోటీ పరీక్షలతో పాటు పై తరగతులకు సన్నద్ధమయ్యే వారికి అంతర్జాలంలో అనేక వెబ్సైట్స్, యాప్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సులు చేస్తూ యువత నైపుణ్యం పెంచుకుంటోంది. ఈ కోర్సులు పూర్తి చేసిన వారికి కొన్ని సంస్థలు ధృవపత్రాలు సైతం అందిస్తున్నాయి. చాలా మంది యూట్యూబ్ ఛానళ్లు పెట్టి నిరుద్యోగులు, విద్యార్థులకు అవసరమైన క్లాసులు బోధిస్తున్నారు. ఇవి తమకు ఎంతో ఉపయోగపడుతున్నాయని నిరుద్యోగులు, విద్యార్థులు చెబుతున్నారు.
నేను రైల్వేకి ప్రిపేర్ అవుతున్నా. ఏదైనా ఒక విషయం సమాచారం తెలుసుకోవాలంటే కొన్ని రోజుల ముందుగా మాకు చాలా టైం పట్టేది. 2-3 బుక్స్ రిఫర్ చేస్తే కానీ మాకు ఆన్సర్ దొరికేది కాదు. ఇప్పుడు ఈ ఇంటర్నెట్ వలన మేము చాలా సులభంగా దాన్ని రీచ్ అవ్వగలుగుతున్నాం, సక్సెస్ అనేది తొందరగా చేరుకోగలుగుతున్నాం.
ఐప్యాడ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది చదువుకోవడానికి. మల్టిపుల్ బుక్స్ ఒకేసారి రిఫర్ చేయొచ్చు. అండ్ గూగుల్ వల్ల వెంటనే మనకి ప్రాబ్లమ్స్ ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుంది. ఇలా ఇంకా మల్టిపుల్ యాప్స్, ఆన్లైన్ క్లాసెస్ వీటి వల్ల చాలా ఈజీగా యాక్సెస్ దొరుకుతుంది చదువుకోవడానికి. ఇది చాలా హెల్ప్ఫుల్.
నేను ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు ఈ మొబైల్ వల్ల చాలా యాప్స్ డౌన్లోడ్ చేసుకుని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవచ్చు. టైం సేవింగ్ ఉంటుంది. మొబైల్ చాలా యూజ్ఫుల్ అవుతుంది ప్రజెంట్ జనరేషన్కి.
యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను నేను. మామూలుగా అయితే ఢిల్లీలో కోచింగ్ తీసుకోవాలి అని అంటారు అందరు కూడా అక్కడికి వెళ్ళి. నేనైతే ఆన్లైన్లోనే ప్రిపేర్ అవుతున్నాను. ఇంటర్నెట్ అనేది ఎవరిదైనా సరే అది మనం వాడే విధానం బట్టే ఉండిద్ది. అది ఈ రోజుల్లో ఏంటంటే కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి దాని మూలంగా, కానీ అడ్వాంటేజెసే మనం ప్రయారిటైజ్ చేసుకొని వాడుకోవాలి.
AP మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు ఈ కాలంలో వచ్చేసరికి బుక్స్ అనేవి అన్ని కాలాల్లో అవసరమే, కానీ మారుతున్న కాలంలో టెక్నాలజీ, ఇంటర్నెట్ అనేటువంటిది చాలా అవసరం. ఇంటర్నెట్లోనే ఎగ్జామ్స్ రాయడం కానీ, లేదా ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం కానీ, వెంటనే నాకు ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి, ఒక టాపిక్ గురించి డౌట్ వచ్చినప్పుడు ఆ టాపిక్ వెంటనే ఇక్కడే బుక్ పక్కనే ఉన్నప్పుడు వెంటనే నేను ఇంటర్నెట్ ఆన్ చేసుకొని ఆన్లైన్లో వినడం కానీ వీటి అన్నిటికి కూడా ఈ కాలంలో మాకైతే చాలా ఉపయోగపడుతుంది.
ఇంటర్నెట్ సహాయంతో కొన్నిసార్లు ఖచ్చితమైన సమాచారం పూర్తి స్థాయిలో రాదని గ్రంథాలయ శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి, విద్యార్థులకు ఇంటర్నెట్ ఎంతగానో ఉపయోగపడుతున్నా పుస్తక పఠనం కూడా కీలకమంటున్నారు.
చదవటం మర్చిపోతున్నాం. ఏ డౌట్ వచ్చినా గూగుల్ని సెర్చ్ చేస్తున్నాం. గూగుల్లో ఇచ్చే ఆన్సర్కి కరెక్ట్నెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అన్నీ తప్పు అని నేను చెప్పను. అందువల్ల మనం ఏంటంటే పుస్తకాన్ని కూడా చదవండి. అంటే నేను గూగుల్ చూడొద్దు, గూగుల్ వినియోగించుకోవద్దు అనను, కానీ పుస్తకాన్ని చదవటం అలవాటు చేసుకోండి.